ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ బ్రౌన్ అటుకులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అటుకులని ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. అటుకులు చాలా పల్చగా ఉంటాయి కాబట్టి వెంటనే ఫ్రై అయిపోతాయి. అందుకని స్టవ్ని కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత 2.5 కప్పుల పాలు పోసుకోవాలి. ఒక కప్పు అటుకులకి 2.5 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతుందండి క్వాంటిటీ అనేది. పాలు పోసుకున్నాక ఒక 4-5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు చక్కెర తీసుకోవాలి. చక్కెర అంతా బాగా కరిగిపోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకొని మరొక 2-3 నిమిషాలు ఉడికించుకున్నామంటే అటుకులతో పాయసం అయితే రెడీ అయిపోయిద్ది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇన్స్టెంట్గా ఇలా చేసుకోండి. 10 నిమిషాలలో అయిపోతుంది చేసుకోవడం కూడా, చాలా సింపుల్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.